అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఒకసారి బీరు కొడితే గాని మాట వినదు. ఎవ్వరు లేరుడా, ప్రశాంతంగా ఉంది. బా ఆ, ఆ, ఎవరు లేరులే. ఆ, చల్లగా ఉంది. ఆహాహాహా. ఆ, చెప్పురా, నేను ట్రాఫిక్లో వస్తుంటేలే ఫోన్ ఎత్తలేకపోతేని. ఆ, ఎక్కడో ఉన్నానులే. అవునవును, ఆ, ఆ. అవునవును, ఆ, అవునవునబ్బా. ఉమ్, ఏం చేస్తావు ఒక్కనే, ఇంకా పా మనకి ఎవరు లేరు, ఏం చేస్తావు ఏం చేస్తావు? ఆ, ఏదో ఈడ అవుట్ సైడ్ వచ్చినానులే కొంచెం. ఆ, అంతే అంతే, ఇంకేం లేదు. ఉమ్, ఏమన్నా ఎవరు కావాలా?
ఎవరు లేదు.
ఉమ్, నువ్వు వీడే కూర్చోవాలా వచ్చి?
ఇక్కడ దినం కూర్చుంటారు లేడా?
అట్లనా, సరే సరేలే.
కూర్చో కూర్చోలే, ఏం కాదు.
ఆ, కాదులేరా, నేను ఉండు, నేను చెప్తాను మళ్ళీ. బీడ్ చల్లగవుతుందిరా మళ్ళీ. ఉమ్. ఆ, చల్లగవుతుంది. ఉండు, మళ్ళీ తాగితే చేస్తా ఫోన్ నీకు. ఉమ్. ఆ, స్నాక్స్ లేవు, ఊరికే బు- ఎండ ఎక్కువ ఉందని బీర్ తెచ్చుకుంటే. ఆ, ఏం చేస్తావు పా ఇప్పుడు బార్కి దానికి పోతే మనం ఐదు వందలు యాడ ఖర్చు పెడతావు? యాదో ఒకటి తెచ్చుకోవాలా, కూర్చోవాలా, తాగాల, పోతుండాలా. ఆ. ఆ, అదే అదే. ఏంది ఒకటే అబ్బా, ఎక్కువ తాగాను కదా నేను, ఒక బీర్ తాగి ఇంటికి పోతాను అంతే. ఎవరు పెడతారు అందరికి? అందరికి పెట్టాలంటే కాదు కదా వ్యవహారము, అట్లా అనమాట. సరే సరేలే, ఆ, మళ్ళీ చేస్తాలే నీకు ఫోను. ఆ? ష్ అబ్బబ్బబ్బా, ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఎండలు ఎక్కువ ఉన్నాయి.
అవు,
ఆ, ఏం చేస్తావు?
ఎండ ఎక్కువ ఉన్నాయి.
ఆ, ఎండలు ఎక్కువ ఉన్నాయి.
చాలా గమ్మగిస్తుంది.
ఏం నేను తాగింది రెండే పెగ్గులు, ఏం అర్థమైపోయింది అప్ప అప్పుడే? నువ్వు తాగుతావా?
లే లే లే, నాకేం పోయింది, తాగొచ్చి కూర్చోండి నేను.
ఆ, తాగినావా నువ్వు అప్పుడే?
అప్పుడే తాగొచ్చిన.
ఆ, ఏం తగ్గింది?
ఏం చేస్తా, అంతే అంతే అంతే.
ఆవిరి అయింటుందంటావా ఎండకి?
అది దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టింటారు కదా, అంతే.
అవులే, ఆవిరి అయింటది, తొందర తాగాలేమో కదా.
అయితే అయితే మళ్ళా.
వారిని.
బస్ చల్లగా కూడా తగ్గిపోయింది, సేదు సేదు కొడుతుంది. సరేలే, వీనికన్నా ఫోన్ చేయాలబ్బా. ఏం బీరు ఏం రెండు మూడు పెగ్గులే కొట్టినాను, ఏం అప్పుడే దగ్గరకు వచ్చేది. అరే ఒక రెండు వందలు ఉంటే పంపిరా, రెండు వందల యాభై పంపి. ఏం లేదు, ఎండకి బీరు ఆవిరైపోతుంది, తెచ్చుకుని ఉంటేనే బీరు ఆవిరైపోతుంది. అది ఏం చేయాలో అర్థం కాకుంది. కావాలంటే నిజంగా రా, కావాలంటే పెద్ద మనిషి కూర్చున్నాడు పక్కన, అడుగు మళ్ళీ, అతను ఎదురుగా ఆవిరైపోయింది బీరు. కావాలంటే మాట్లాడు, మాట్లాడప్ప, మా ఆయన మాట్లాడు కొంచెం.
హలో, అదే మీ తమ్ముడు తెచ్చుకున్నాడు బీరు, అయిపోతుంది అంటే ఇది ఆవిరైపోతుంది నాయన, ఫ్రిడ్జ్లో పెట్టింటారు కదా ఎండల కాలం. సరే సరే సరే, వస్తాను వస్తాను, చెప్తాను చెప్తాను. మంచి మంచి ఒకటయ్యా, తెచ్చుకో ఇంకోటి తెచ్చుకో,
కాదులే బీరు మీద ఏం తాగలేదులే నేను,
తెచ్చుకోపో ఇంకోటి
మొత్తం అయిపోయింది. వారిని మనిషి గల రెండే రెండు సార్లు రా తాగింది, మూడోసారి కొంచెం తాగి పెట్టినాక కొంచెం ఉండే అయిపోయింది. ఈ మనిషి ఏం అలవాటు లేదంట, తాగున్నాడంట ఆల్రెడీ. వారిని వారిని ఏంది ఇది, ఎప్పుడు కాలే పెద్ద ఇట్లా
తెచ్చుకోపో, ఇంకోటి తెచ్చుకోపో పోయి.
యాడ తెచ్చుకుంటావు, డబ్బులు లేవు నీ దగ్గర ఉన్నాయా డబ్బులు?
అదే అటనా? లేవు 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 నా దగ్గర. నేను తాగొచ్చినా కూర్చోను ఇక్కడ.
ఆ చూడు ఇప్పుడు చూడు, ఇప్పుడే వచ్చినా బండి ఆపుకున్నా కూర్చున్నా, రెండు పెగ్గులు వేసినా అంతే, చల్లగుంటే పెట్టినాను అంతే, అప్పుడే ఆవిరైపోయిందా?
లేవు. అవుతుంది అవుతుంది అవుతుంది
ఇది ఎప్పుడు చూడలేదే.
అవుతుంది అవుతుంది. అడుగుపో, కావాలని అడుగుపో, కావాలంటాడా?
వారిని మనిషి గల. సరేలే ఈడే ఉంటావా నువ్వు, ఇంకో బీర్ తెచ్చుకుంటా.
ఉంటా పో, తెచ్చుకోపో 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 తెచ్చుకోపో, ఇంకోటి తెచ్చుకోపో ఇంకోటి తెచ్చుకోపో.
ఇది అయిపోయింది, ఇంక ఏం చేస్తావు చూడు, అంత తొందరగా ఎట్లా అయిపోతుంది ఇది, తెచ్చుకుంటాలే. ఈడేముంటది, పోయేస్తా, ఇంకోటి తెచ్చుకుంటా.
సరే పోయి తొందరరా, నేను కూడా పోవాలా.
నువ్వు చూసుండప్ప బండి.
చూసుకుంటా పో.
బాబా బాబా చాలేపా, యాడికి నీ తెచ్చుకుంటావు? ఏం జనం భారీగా ఉన్నారు బార్ షాప్ దగ్గర.
హలో, ఈరోజు మాలపన్నం.
ఆ మళ్ళీ ఏం తాగినట్లే లేదు చూడు, రెండు వందల యాభై రూపాయలు పెట్టొస్తాయి.
ఏం చేస్తావు, పీరమైనాయి అన్నీ, వైన్స్ అంతా పీరమైనాయి, అన్ని బ్రాండ్ల మీద పెంచినారు రేట్లు.
అబ్బా మూత మూయాల ఆవిరైపోతుంది, మూత మూస్తే ఆవిరైపోతుంది. ఆ అదేలే బార్ షాప్ దగ్గర ఉంటే చేయలేకపోతే ఫోను. అదే ఏం లేదు, ఇంకో బీర్ తెచ్చుకుంటే నువ్వు రెండు వందలు వేయమంటివి కదా వేస్తివి, యా స్నాక్స్లే ఇంకా అట్లే ఇంకా చల్లగా ఉంటుంది కదా తాగేసి ఇంక అట్లా అనమాట. మళ్ళీ సరే సరేలే, నేను మళ్ళీ వేరే ఫోన్ చేసేది ఉంది, కొంచెం డబ్బులు ఇప్పించుకునేది ఉంది, అది చూస్తలే. సరే. అబ్బా బాబా బాబా బాబా, ఏం ఈడుకుంటే ఈడికైపోయింది.
తాగు తాగు.
అబ్బా ఇప్పటికి నాలుగు పెగ్గులు వేసిన, ఐదో నాలుగో. సరేలే, వీనికి ఫోన్ చేస్తే రేపు పొద్దున్నే ఎన్ని గంటలకు వస్తాడో ఏమో అర్థం కాలే, ఫోన్ చేస్తా. హలో ఆ అన్న, నువ్వు మర్చిపోవద్దన్నా, రేపు పొద్దున్న తెల్లారుజామున రా, పన్ను లేట్ అవుతుంది, నువ్వు లేటుగా వస్తున్నావు, ఆ తొందరగా రా తొందరగా రా. అట్లా సరే సరేలే. అబ్బా. ఇవన్నీ అమ్మా ఇది కూడా అయిపోయిందా?
అది కూడా ఆవిరైపోయి ఉంటుంది. ఆవిరైపోతే ఎండలు ఎక్కువ ఉన్నాయి.
కాదబ్బా, నువ్వేమన్నా తాగినావా?
ఏ నాకే ఎందుకు అవసరమా నాకు? మస్తు ఆయన.
మళ్ళీ ఇది కూడా ఎట్లయిపోతుంది?
ఏ ఎండల కాలం అయ్యా, అడిగిరా పడపోయి ఏం కూడా తెచ్చుకోపోయి.
ఇప్పుడే కదా తెచ్చింది. నిండా ఉండప్ప, నిండా ఒక రెండే కదా తాగింది.
ఇక నాకేం తెలుసబ్బా, నాకే తెలుదు, నాకే తెలుదు నేను.
వారణి అనే అమ్మ ఏమే అనాలి సో అని అమ్మ, ఇంకా ఈడ తాగకూడదు, నేను ఆడే పోయి తాగొస్తా. అనే అమ్మ రెండు బీర్లు వేస్ట్ అయిపోయా. వారని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల బాగుండే, నిండుగుండే బీరు. ఈడ తాగుతప్పుడు కూడా అర్థం పైన ఉండే.
ఎండలు ఎక్కువ ఉన్నాయి ఎండలు.
ఎంత ఎండలున్నా ఆవి అయిపోతుందా బీరు?
వాయబ్బా ఏమనుకోవడం అసలుకి కాలుతా ఉంది ఎక్కడ చూసినా, నీళ్ళు నీళ్ళే ఉడుకుతున్నాయి.
వారని సరేలేపు పోయేస్తాను.
పోయిరా పోయిరా పో పోయిరా పో.
ఏంది కర్మ ఇది, ఎప్పుడు కాలే ఇట్లా.
రాలేదా? ఇతనే పోతుంది.
దీనికి నా మంచి మంచి ఎండాకాలంలోనే తాగినా.
మంచి ఇది మంచి ఎండల కాలం మంచి టైం ఇది.
వారిని సరేలేపు పోయేస్తా. ఏంది ఇది కర్మ ఇది? సత్తో అనే అమ్మ యాకాడితే పో.
రోహిణి కార్తీది. ఈడు తిక్కనాయలు కాకపోతే బీరు ఎక్కడన్నా ఆవిరైతుందా? చెప్పినట్లు అంతే. వాడు పెట్టినాడు పక్కన, అక్కడ మాటల్లో పెట్టినాడు, ఫోన్ చేస్తున్నాడు, గుట్ట గుట్ట కొట్టేస్తే రెండు బాటలు తాగేస్తే వాడు కొద్దిగా తాగినాడు అంతే. హ్యాపీగా ఉంది నాకు. ఎంత బాగుంది, బాగా కొట్టేస్తే ఏం పైసా ఖర్చులే నాకు, హ్యాపీగా ఉంది. పోయి తింటికి పోయి తిని పడుకోవాలంగా. మటన్ తినాలా, జొన్న రొట్టె తినాలా, బిర్యానీ తినాలా. పోయేస్తా.